My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే పారిజాతానికి ఫోన్ చేస్తాడు. దాంతో పారిజాతం అలాగే జోష్ణ కంగారు పడతారు. ఇక పారిజాతం ఖచ్చితంగా వాడికి నిజం తెలిసి ఉంటుంది, అందుకే వీడు మనకి ఫోన్ చేస్తున్నాడు. నాకు తెలిసి అక్కడ జరిగిన ఇన్సిడెంట్ని ఎవడో ఒకడు వీడియో తీసుంటాడు. ఆ వీడియోలో మనం కూడా ఉండుంటాం. అది చూసే ఆ కార్తీక్ గాడు మనకి ఫోన్ చేస్తున్నాడు. ఇక మన పని అయిపోయినట్టే అని వెనకాలనే, గ్రాని అనవసరంగా ఏదో ఒకటి వాగుతూ నన్ను టెన్షన్ తెప్పించుకు, మర్యాదగా ఫోన్ లిఫ్ట్ చేసి అసలు బావ ఎందుకు ఫోన్ చేశాడో కనుక్కో. నా వల్ల కాదే, నువ్వు చేయాల్సిన పని నేను చేశాను. కనీసం నువ్వు ఫోన్ లిఫ్ట్ చేసి ఈ గంట నుంచి నన్ను బయట కూడా పడేవా? చూడు, నువ్వు గనుక ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయకపోయావంటే నీ పీక పిసికి నేనే ఇక్కడ చంపేస్తాను. ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు. బావకి డౌట్ రాకుండా ఏదో ఒకటి కవర్ చేయి, లిఫ్ట్ చేయి అని వెనకాలనే పారు ఇక ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. హలో అని వెనకాలనే, ఏంటి పారు ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంత టైం పట్టింది? టెన్షన్ పడుతున్నావా లేదంటే ఏదైనా పనిలో ఉన్నావా? ఏంట్రా ఏం వాగుతున్నావు? టెన్షన్ పడటం ఏంటి? పనిలో ఉన్నావు, అయినా నువ్వు ఫోన్ చేయగలనే ఎప్పుడు లిఫ్ట్ చేయాలని కంగారుగా ఫోన్ దగ్గర కూర్చుంటావా ఏంటి? ఏంటి పారు గొంతులో ఆ భయం ఏంటి, ఆ వణుకేంటి? నాకెందుకు భయం ఉంటుందిరా? అయినా ఇంతకీ నువ్వెందుకు ఫోన్ చేసావో ముందు అది చెప్పు. నా భార్య మీద అటాక్ జరిగింది. అవునారా? ఎలా ఉంది మరి? దీపకేమీ కాలేదుగా? బాగానే ఉంది కదా? లేదు, బాగానే ఉంది, కానీ ఇదంతా ఎందుకు చేయించావు అని కార్తీక్ అనగడంతో పారిజాతం జోష్ణ షాక్ అయిపోతారు. ఇక పారిజాతం అయితే టెన్షన్ పడుతూ ఉంటే పక్కనున్న జోష్ణ, గ్రాని అస్సలు భయపడొద్దు, అవును నేను చెప్పినట్టు చెయ్యి అని అంటూ ఉంటే, ఏంట్రా ఎవరు చేయించారు? నువ్వు, నీ పక్కనున్న నీ మనవరాలు, మీ ఇద్దరికి తప్ప ఆ అవసరం ఇంకెవ్వరికీ లేదు. భార్యని చంపాలని చూసేది కేవలం ఇద్దరు మాత్రమే. ఒకరు జైల్లో ఉన్న ఆ నరసింహ, బయట ఉన్న నీ మనవరాలు. వీళ్ళకి తప్ప ఆ అవసరం ఇంకెవ్వరికీ లేదు. అందుకే ఫోన్ చేశాను. నా భార్య సేఫ్గానే ఉంది అని పారుతో అంటే ఇక పారిజాతం, ఏంట్రా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు? అయినా ఆ దీపం చంపాల్సిన అవసరం మాకెందుకుంది చెప్పరా? అంత అవసరమే ఉంటే నరసింహగడికే ఉండుంటుంది, లేకపోతే వాడి పెళ్లి చేసుకున్న ఆ రెండో భార్యకి ఉంటుంది. అలాంటిది మాకెందుకుంటుంది? ఒకవేళ ఆ దీప చేస్తే దాన్ని బూడిద ఒంటికి రాసుకోవడం తప్ప ఎందుకు పనికిరాదు. అలాంటిదప్పుడు మేమెందుకు ఆ దీపం చంపుతాం? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఇలా ఫోన్ చేస్తే మర్యాదగా ఉండదు. అయినా ఆ దీపం చంపాల్సిన అవసరం మాకేముందిరా? మా మీద పడుతున్నావు. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావని మీ తాతకి తెలిస్తే ఇంకేం లేదు అని కావాలని పారిజాతం కవర్ చేస్తూ ఉంటే జోష్ణ అయితే సూపర్ గ్రాని సూపర్ అంటూ పొగడేస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే, చూడు గ్రాని, ఈరోజు మీరు నా నుంచి తప్పించుకోవచ్చు, కానీ మీరే గనుక దీప మీద అటాక్ చేశారన్న విషయం తెలిస్తే మాత్రం ఎవ్వరిని కూడా క్షమించను, నీ పక్కనున్న నీ మనవరాలతో సహా అంటూ కార్తీక్ కాల్ కట్ చేస్తాడు. ఇక ఒక్కసారిగా పారిజాతం, అమ్మయ్య వీడి నుంచి అయితే తప్పించుకోగలిగాం, తప్పించుకోవడం ఇంటికి రాని బావ ఇక మన మీద కొంచెం కూడా డౌట్ పడడు. ఏంటే వాడి మాటలు చూస్తుంటే వాడికి ఇంకా మన మీద అనుమానం ఉన్నట్టుంది. లేదు గ్రాని, నువ్వు ఆల్రెడీ ఆ నరసింహగాడి మీద రెచ్చగొట్టావు, ఇక బావ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆలోచిస్తాడు, ఇక దీని నుంచి అయితే మనం తప్పించుకున్నాం అని జోష్ణ అంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే మాట్లాడేసి లోపలికి వస్తూ ఉంటే అప్పుడే ఇక కాశీ అలాగే స్వప్న వస్తారు. వాళ్ళిద్దరిని చూసి కార్తీక్, మీరు అన్నయ్య అది మీతో మాట్లాడాలని ఇక్కడికి వచ్చాను. అవునా, లోపలికి పదండి అని వెనకాలనే ఇక స్వప్న అలాగే కాశీ, దీప, కాంచన అలాగే అనసూయ కార్తీక్ మొహాలు కంగారుగా ఉండడం గమనిస్తారు. ఏమైంది, ఎందుకు మీరు ఏదోలా ఉన్నారు అని కార్తీక్ని అడగగాలనే ఇక కార్తీక్ అది స్వప్న అని అంటూ ఉంటే ఇక కాంచన, ఏం లేదులేవే, ఇంతకీ మీరు ఏ పని మీద ఇక్కడికి వచ్చారు? పెద్దమ్మ మీరేం లేదు అని అంటే నమ్మేస్తానా ఏంటి? మీ అందరినీ చూస్తుంటే ఏదో విషయం జరిగినట్టే అనిపిస్తుంది, ఏమైంది చెప్పండి, ఏం జరిగింది అని వెనకాలనే ఇక కార్తీక్, ఏం జరిగిందా? ఉదయం మీ వదినకి ఒకళ్ళు ఎవరో ఫోన్ చేశారు. ఆ ఫోన్ కాల్తో మీ వదిన శౌర్యకేమైందని భయంతో బయటికి వెళ్తే అక్కడ ఆ రౌడీలు దీపని చంపడానికి ప్రయత్నించారు అని జరిగిందంతా కార్తీక్ చెప్పడంతో ఒక్కసారిగా కాశీ, అక్కని చంపాలనుకున్నారా? నమ్మలేకపోతున్నానే, అయినా అక్కని చంపాల్సిన అవసరం ఎవరికుంది? నాకేం అర్థం కావట్లేదే అని అంటూ ఉంటే ఇక స్వప్న, అన్నయ్య వదిన ఇక జాగ్రత్తగా ఉండాలి, తెలియకుండా వదిన మీద ఇలా అటాక్ జరిగింది అంటే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళొకసారి వదిన్ని ఏదైనా చేసే అవకాశం ఉంటుంది, అదంతా మేము చూసుకుంటాంలే. ఇక దీప జోలికి ఎవరైనా వస్తే వాళ్ళని ప్రాణాలతో వదిలిపెట్టను. ఈరోజు వాడు మా నుంచి తప్పించుకున్నాడు, కానీ ఖచ్చితంగా వాడు నాకు దొరుకుతాడు, అప్పుడు చెప్తాను దీప మీద అటాక్ చేసిన వాళ్ళ పని, అప్పుడు వాళ్ళని ఊచలు లెక్క పెట్టేలా చేస్తాను అని కార్తీక్ అనగానే, బావా ఈ విషయంలో నా ఫుల్ సపోర్ట్ మీకే అంటూ కాశీ అంటాడు. ఇక కాంచన, సరే గాని ఇంతకీ మీరిద్దరు ఎందుకు వచ్చారో చెప్పలేదు, ఏదో అవసరంతోనే వచ్చినట్టు అనిపిస్తుంది. అది పెద్దమ్మ అది అది అని అంటూ ఉంటే ఇక కాశీ కూడా ఏం మాట్లాడాలో తెలియక తలదించుకుంటాడు. ఇక స్వప్న, నాకు అర్థమైందిలే కాశీ, నేనే చెప్తాను. అన్నయ్య అది కాశీ మేము కలిసి ఒక ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాం, అన్ని ఖర్చులు పోగు మాకు 25,000 మాత్రమే మిగులుతాయి. ఇకొక 25,000 వస్తే మేము ఇల్లు కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని మేము ఒక చిన్న కోర్ట్ ఓపెన్ చేయాలి అనుకుంటున్నాం, దానికోసమే పెట్టుబడి కోసం వచ్చాము. అవునా, చాలా మంచి ఐడియా. అయినా మీకు ఇల్లు కొనుక్కోవాలంటే ఈఎంఐలో ఎందుకు, ఆ డబ్బులేదో నేను అరేంజ్ చేస్తాను అని కార్తీక్ అంటాడు. వద్దన్నయ్యా, అలా చేస్తే కాశీకి అలాగే మా మావయ్య గారికి ఇద్దరికీ ఇష్టం లేదు, అందుకనే మా డబ్బులతో మేమే కట్టుకుందాం అనుకుంటున్నాం. నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలు, అలాగే ఈ విషయంలో వదిన హెల్ప్ కూడా మాకు కావాలి. నేనేం చేస్తాను స్వప్న అని అంటూ దీప అనగానే ఇక కాశీ, అది అక్క, ఆ హోటల్లో నువ్వే చెఫ్గా ఉండాలి, నువ్వే ఆ వంటల్ని చేయాల్సిన బాధ్యత, అందుకని అని వెనకాలనే ఇక కార్తీక్, అబ్బో ఇక మీ హోటల్ 5 స్టార్ హోటల్ అయిపోతుంది అని అనగానే ఒక్కసారిగా స్వప్న, అన్నయ్య అందుకనే వదిన్ని తీసుకెళ్తున్నాం, అసలు మీ వదిన మీ హోటల్కి రానవసరం అవసరమే లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను రెస్టారెంట్ ప్లాన్ మీద ఉన్నాను, ఆ రెస్టారెంట్లో మేనేజర్గా కాశీ వర్క్ చేస్తే ఇక మీరనుకున్నట్టుగానే ఆ అమౌంట్ మీకు అరేంజ్ అవుతుంది అని కార్తీక్ వాళ్ళకి చెప్తాడు. ఆ మాటతో కాశీ స్వప్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలాగే దాసు ఇంట్లో కూర్చొని ఇక పేపర్ చదువుతూ ఉంటాడు. ఎక్కడ చూసినా అక్రమాలు, దందాలు, కుట్రలు, వీటి తప్ప ప్రపంచం ఇంకొక దాని మీద లేదు అని దాసు తనలో తాను అనుకుంటూ ఉంటే అప్పుడే కాశీ స్వప్న ఇంటికి వస్తారు. రాగానే దాసు, అరే కాశీ ఎక్కడికి వెళ్ళావురా స్వప్నం తీసుకొని? అదేనన్నా ఫుడ్ కోర్ట్ పెట్టాలని అనుకుంటున్నాం కదా, ఆ విషయం బావాలతో మాట్లాడదామని వెళ్ళాం, కానీ బావ ఏదో రెస్టారెంట్ ఓపెన్ చేస్తున్నాడంట, అందులో ఒకటి మేనేజర్ పోస్ట్ ఉందంట, అది నాకు ఇస్తానని చెప్పాడు. అవునారా, కార్తీక్ చాలా మంచివాడు, కార్తీకే కాదు మా అక్క కూడా మంచిది అని కాశీ అంటూ ఉంటే ఇక స్వప్న, అవును మంచి వాళ్ళకేగా కష్టాలు, అందుకే వదిన మీద అలాంటిది జరిగింది అని వెనకాలే దాసు, ఏంటమ్మా వదిన మీద ఏదో జరిగిందంటున్నావు, దీపకేమైనా అయిందా? దీప బాగానే ఉంది కదా? నాన్న అది ఉదయం అక్కకి ఎవరో రాంగ్ కాల్ చేసి అక్కని చంపాలని చూశారంట, సమయానికి బావ అక్కడికి వెళ్ళాడు కాబట్టి అక్కకేమీ కాలేదు, లేదంటే అక్క ప్రాణాలు పోయేవి. ఏంట్రా కాశీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునన్నా, వాళ్ళని పట్టుకొని ఎవరిదంతా చేయించారని అడిగితే కళ్ళల్లో ఇసుక రుమ్మి వాళ్ళు పారిపోయారంట, కానీ ఇప్పుడు తప్పించుకున్నారు, కానీ బావ వాళ్ళని వదలనని నాతో చెప్పాడు అని వెనకాలనే ఇక దాసు, ఆ పని ఎవరు చేశారో నాకు తెలుసు అని ఒక్కసారిగా ఆవేశంగా పైకి లేస్తాడు. ఏంటి మావయ్య గారు, దీపావతిని చంపాలనుకుంది ఎవరో మీకు తెలుసా? ఎవరు వాళ్ళు? అది చూడమ్మా, ఆ విషయం మీకు త్వరలోనే తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ పని జోష్నే చేయించి ఉంటుంది. ఆ రోజు కారుతో దీపని గుద్ది చంపాలి అనుకుంది. అది జరగలేదని రౌడీల్ని పంపించి దీపని చంపాలనుకుంటుందా? ఇప్పుడే జోష్ణ సంగతి తేలుస్తాను. దాసు ఆవేశంగా ఇక శివనారాయణ ఇంటికి బయలుదేరతాడు. ఇంకా ఒక పక్కన జోష్ణ అలాగే పారిజాతం ఇద్దరు కూడా ఇక చక్రాలు తింటూ ఉంటారు. ఇక పారిజాతం అయితే, ఒసే జోష్ణ, ఈసారి మనం వేసే ప్లాను ఆ దీపం మీద దీప ప్రాణం పోవాలి, అలాగే ఆ అనుమానం మన మీద అస్సలు రాకూడదు. అవును గ్రాని, నువ్వు చెప్పింది చాలా కరెక్టు. ఈసారి ఖచ్చితంగా ఆ దీప చచ్చేలాగా ఆ ప్లాను వర్కౌట్ ఎలా అవుతుందో నేను చూసుకుంటాను అని అంటూ ఉంటే అప్పుడే దాసు, అది ఎప్పటికీ జరగదు జోష్ణ అని అంటాడు. పారిజాతం అలాగే జోష్ణ ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక దాసు హాల్లోకి రాగానే పారిజాతం, ఒరే దాసు, ఏమైందిరా నీకు? అమ్మా, నీకు నేను నిన్నే వచ్చి హెచ్చరించాను, దీప జోలికి వచ్చిన దీపకేదైనా జరిగితే నేను ఊరుకోను అని. కానీ మీ ఇద్దరు కలిసి దీప ప్రాణాలు తీయాలనుకున్నారా? ఏంటమ్మా ఇది అని అనగానే ఇక జోష్ణ, బాబోయ్, ఎవరికి తెలియకూడదనుకున్నానో వాడికే తెలిసింది. ఇప్పుడు వీడెంత గొడవ చేస్తాడో ఏంటో, నేను సైలెంట్గా ఉండడమే బెటర్ అని జోష్ణ అనుకుంటుంది. ఇక పారిజాతం, ఒరే దాసు, పిచ్చి పట్టిందా నీకు? ఇలా గట్టి గట్టిగా రంకులేస్తే లోపలున్న ఆ ముసలోడు నీ మాటలు విన్నాడంటే ఇక మా పని అయిపోయినట్టే. వింటే విన్నే అమ్మా, మీరు చేసే కుట్రలు, నువ్వు చేసే అక్రమాలు ఎప్పటికైనా ఆ సార్కి తెలియాల్సిందే కదా. ఒరే దాసు, ఏంట్రా ఈ మాటలు? అయినా నేను ఇదంతా చేసేది ఎవరి కోసం? నీ కూతురు కోసం కాదు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నా నువ్వు? నా కూతుర్ని ఒక హంతకురాల్లా తయారు చేశావు. నువ్వు చేసింది తప్పులు సరిపోనట్టు నా కూతురుతో ఇప్పుడు హత్యలు చేయిస్తున్నావా అని దాసు అనగాలే, ఒరే దాసు, ఏంట్రా ఆ మాటలు? ఆ దీప నీ కూతురికి అడ్డుగా నిలబడింది. ఆ కార్తిక్ని పెళ్లి చేసుకుని నీ కూతురు ప్రేమని చెడగొట్టింది. దాని ప్రాణాలతో ఎలా వదిలేస్తాం? అమ్మా, దీపక్కి దక్కాల్సిన స్థానం తను దక్కించుకుంది. మధ్యలో వచ్చింది మీరు. మళ్ళంటప్పుడు దీపనెందుకు తప్పుపడుతున్నారు? ఏంట్రా నువ్వంటుంది? ఈ ఇంటి వారసురాలు జోష్ణ. అలాంటి జోష్ణ స్థానంలోకి వచ్చింది ఆ దీప. అలాంటప్పుడు ఆ దీపకెలా కార్తిక్ భర్త అవుతాడు? అమ్మా, నిజాలు తెలుసుకోకుండా నువ్వు అనవసరంగా మాట్లాడొద్దు. అసలు దీప చేయలేదు. అవును, తప్పంతా చేసింది నువ్వు, అలాగే నా కూతురు జోష్ణ అని వెనకాలనే, ఒరేయ్ ఏం మాట్లాడుతున్నారా? అవునమ్మా, అసలు దీప ఏ తప్పు చేసింది? చిన్నతనంలో తనని ఈ ఇంటికి, తన కుటుంబానికి, తన తల్లిదండ్రులకి దూరం చేశావు. తనని ఒక వంట మనిషిలా చేసింది నువ్వు. ఇప్పుడు దీపది తప్పని ఎలా అంటున్నావు? ఒరే దాసు, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? దీపని చిన్నతనంలో నేను ఈ ఇంటికి దూరం చేయడం ఏంటి?
వంట మనిషిని చేయడం ఏంటి బాబోయ్, ఈ దాసుగాడు దీపే ఇంటి వారసురాలని గ్రానీతో చెప్పేస్తున్నట్టున్నాడు అని ఇక జోష్ణ అది నాన్న నువ్వాగు అని దాసుని అంటూ ఉంటే, చాలు జోష్ణ, ఇప్పటి వరకు నువ్వు చేసిన పనులు చాలు, ఇక నా నోరు నువ్వు మూయించలేవు. దీపే ఇంటి వారసురాలన్న నిజాన్ని నేను ఎవరికీ చెప్పను అని నీకు మాట ఇచ్చాను. కానీ నువ్వు చేసే పనులు చూస్తూ ఉంటే నేను మాట తప్పాల్సి వచ్చింది. అందుకే ఈ నిజాన్ని నేను అందరి ముందు బయట పెట్టాలి అనుకుంటున్నాను అని దాసు అనడంతో ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోయి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక దాసు, ఏంటమ్మా దీప ఇంటి వారసురాలని తెలిసి కుప్పకూలిపోయావా? ఒరేయ్ ఏం వాగుతున్నారో నువ్వు? దీప ఇంటి వారసురాలా? జోష్నా ఏంటే? అవును గ్రాని, ఈ విషయం నాకు వారం క్రితమే తెలుసు. ఈ నిజం తెలిసాక కూడా నువ్వెలా ఉండగలిగావే? నీకే ఇలా ఉంటే నా పరిస్థితి ఎలా ఉంటుంది ఆలోచించు. అందుకే ఆ దీపని చంపాలి అనుకున్నాను. కానీ హాస్పిటల్లో దీపని కారుతో గుద్దుదా చంపుదామనుకుంటే నీ కొడుకు ఆ దీపని కాపాడాడు. ఇప్పుడు బావదాన్ని కాపాడాడు. అది రెండుసార్లు మిస్ అయింది అని వెనకాలే ఇక దాసు ఒక్కసారిగా జోష్ణ చంప పగలు కొడతాడు. ఇక పారిజాతం, ఒరే దాసు, అమ్మా చూసావుగా జోష్ణ ఎలా మాట్లాడుతుందో? దీప ఇంటి వారసురాలన్న నిజం తెలిసాక కూడా తనని చంపాలని చూడటం జోష్ణ చేసే పెద్ద తప్పు. అందుకే ఇక ఈ విషయాన్ని నేను నా మనసులో దాచిపెట్టుకోవడానికి సిద్ధంగా లేను. ఈ విషయాన్ని శివనారాయణ గారితో, వదినతో, దశరథ అన్నయ్యతో చెప్పేస్తాను. మొత్తం అన్ని నిజాలు వాళ్ళతో చెప్పేస్తాను. సార్ ఇంట్లోనే ఉన్నారా? సార్ సార్ అంటూ శివనారాయణని పిలుస్తూ ఉంటే ఒక్కసారిగా పారిజాతం దాసు నోరు మూసేసి, ఒరే దాసు, ఆ పని చేసావంటే ఆ ముసలోడు నన్ను అలాగే నీ కూతుర్ని ఇద్దరిని బయటికి గెంటేస్తాడ్రా, నీకు దండం పెడతాను, చెప్పమాకురా, గట్టిగా అరవకురా అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే అక్కడ శివనారాయణ ఉంటాడు. అది చూసిన జోష్ణ, గ్రాని ఒకసారి ఎదురు చూడు చూడు అని వెనకాలే పారిజాతం దాసు ఇక ఎదురుకి చూస్తారు. అక్కడ శివనారాయణ ఉంటాడు. ఇక శివనారాయణ మొత్తం అంతా వినేసి ఉంటాడు. ఇక దాంతో శివనారాయణ, దాసు ఏమంటున్నారా నువ్వు? దీప నా మనవరాలా? నా కొడుకు దశరథ సుమిత్రల కూతురు దీప, జోష్ణ నీ కూతురా? ఏంట్రా నువ్వు వాగుతుంది? అవును సార్, నేను చెప్పిందంతా నిజం. జోష్ణ నా కన్న కూతురు, పని మనిషి కళ్యాణి కూతురు. ఆనాడు మా అమ్మ చేసిన తప్పు వల్ల దీప ఈరోజు ఈ పరిస్థితిలో ఉంది. అవును సార్, మా అమ్మ నా మీద కోపంతో నా మీద ప్రేమతో మీరు నాకు ఆ చేసిన అన్యాయానికి మీ కుటుంబం మీద పగ తీర్చుకోవడానికి ఆనాడు సుమిత్ర వదినకి పుట్టిన కూతుర్ని చంపేయమని కబేలాకి ఇచ్చి నా కూతుర్ని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టింది. కానీ ఆ రోజు కబేలా ఆ పాపని చంపడానికి మనసు రాక బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే కుబేర్ వచ్చి దీపని తీసుకెళ్లి పెంచుకున్నాడు. దీప ఎవరో కాదు, మీ ఇంటి వారసురాలు, మీ మనవరాలు. విషయం నాకు తెలిసి చెప్పడానికి నేను ఇక్కడికి వస్తే ఆ రోజు వదిన అన్నయ్య లేరని చెప్పారు. అందుకే నేను ఇల్లు వెళ్ళిపోయాను. జోష్ణ ఈ విషయం నాకు ఎవరితో చెప్పొద్దని మాట తీసుకుంది. కానీ జోష్ణ దీపని సార్లు చంపాలని చూసింది. అందుకే ఈరోజు ఈ నిజాన్ని నేను ఇక్కడ బయట పెట్టాల్సి వచ్చింది అని దాసు అనడంతో ఒక్కసారిగా శివనారాయణ, ఒసే పారిజాతం, నీకు బిడ్డతో అండలేక దిక్కుమాలిన పరిస్థితిలో ఉన్నావని కనికరించి నా పిల్లలకి తల్లివవుతావని నిన్ను పెళ్లి చేసుకుంటే నువ్వే నా కుటుంబాన్ని ముక్కలు చేస్తావా? నా మనవరాళ్ళకి ఇలాంటి స్థితి వచ్చేలా చేస్తావా? నా మనవరాలు వంట మనిషిలా చేస్తావా నిన్ను అంటూ పారిజాతం చంప పగలగొడతాడు. ఇక జోష్ణ, తాత, గ్రానీ గ్రానీ నోర్మోయ్, అసలు నువ్వు తాత అని పిలిచే హక్కే నీకు లేదు. ఛీ, ఈ పారిజాతం మనవరాలు అని తెలిసాక నీ మీద అసహ్యం వేస్తుంది. నిజం తెలిసి కూడా నా మనవరాల్ని చంపాలని చూసిన నిన్ను ఇక్కడికిక్కడే నరికి పోగులు పెట్టాలనిపిస్తుంది. ఇప్పుడే ఇప్పుడే మీరు ఇంట్లోంచి వెళ్ళిపోవాలి. ఈ ఇంట్లోంచి మిమ్మల్ని ఇప్పుడే బయటికి గెంటేస్తాను అంటూ శివనారాయణ పారిజాతం అలాగే జోష్నని బయటికి గెంటేస్తూ ఉంటే అప్పుడే దశరథ ఇంటికి వస్తారు. ఇక ఒక్కసారిగా వాళ్ళిద్దరూ జోష్ణ పారిజాతాన్ని శివనారాయణ బయటికి గెంటేయడం చూసి షాక్ అవుతారు. ఇక జోష్ణ అయితే మమ్మీ డాడీ అని అంటూ ఉంటే, మావయ్య గారు ఏమైంది, జోష్ణని ఎందుకు పిన్ని గారిని ఎందుకు మీరు బయటికి గెంటేస్తున్నారు అని దశరథ అలాగే సుమిత్ర శివనారాయణ అడుగుతూ ఉంటే ఇక జోష్ణ అయితే మమ్మీ మమ్మీ అని ఏడుస్తూ ఉంటే ఇక శివనారాయణ, నోర్మొయ్, ఇంకొకసారి నా కోడల్ని నా కొడుకుని డాడీ మమ్మీ అని పిలిచావంటే ఇక్కడే నిన్ను చంపేస్తాను. అవును నాన్న ఏమైంది, నా కూతురు నన్ను నా డాడీ అని పిలిస్తే తప్పేముంది? ఒరేయ్ అది నీ కూతురు కాదురా, అది ఆ పారిజాత మనవరాలు. మావయ్య గారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? జోష్ణ ఎప్పుడూ కూడా పిన్ని అత్తయ్య గారితో ప్రేమగానే ఉన్నారు కదా, అత్తయ్య గారు కూడా అలాగే ఉన్నారు కదా. అయ్యో ఆ పిలుపులతోనే ఇన్ని సంవత్సరాలు అది మనల్ని మోసం చేసి మాయ చేసిందమ్మా. నేను చెప్పేది నిజం. జోష్ణ మీ కూతురు కాదు, ఈ దాసుగాడి కూతురు, ఆ పారిజాతం మనవరాలు. నా మనవరాలు నీ కూతురు ఎవరో కాదు, దీప అని వెనకాలనే సుమిత్ర దశరథ షాక్ అయిపోతారు. మావయ్య గారు మీరు చెప్తుంది? అవునమ్మా, నేను చెప్పేది అక్షరాల నిజం.
ఈ పారిజాతం చేసిన కుట్ర వల్ల దీప చిన్నతనంలోనే మనకి దూరమైంది. ఆ భగవంతుడి దయ వల్ల దాసు చూడటం వల్ల దీప మన వారసురాలు, మన ఇంటి బిడ్డ అని ఇన్నాళ్ళకి తెలిసింది. దీపే నీ కూతురు, దీపే నీ కూతురు దశరథ, నా మనవరాలు అని ఇక శివనారాయణ అనడంతో ఒక్కసారిగా దశరథ అలాగే సుమిత్ర అయితే చాలా సంతోషపడతారు. ఇక దాసు అయితే, అమ్మా మీరు చేసిన తప్పులకి ఇన్నాళ్ళకి మీకు శిక్ష పడింది. ఇంకా ఏంటలా చూస్తున్నారు? ఆ పెద్ద మనిషి మంచి అతను కాబట్టి మిమ్మల్ని ఇలా వదిలేశాడు. ఆయన పరిస్థితిలో ఇంకెవరైనా ఉంటే మీ పోలీసులకి అప్పగించేవారు. పదండి, ఇకనైనా మనుషులుగా మారి బుద్ధిగా ఉండండి. ఏంటి జోష్ణ అలా చూస్తున్నావు, పద అని వెనకాలనే, ఛీ నోర్మయ్యవయ్యా, అసలు నువ్వేం మనిషివి, నువ్వేం మగాడివి, నువ్వేం తండ్రివి అని జోష్ణ అనడంతో పారిజాతం, జోష్ణ అలా మాట్లాడకే, ఏంటి మాట్లాడేది? నువ్వు నా కోసం, నా జీవితం కోసం నాకు తెలియకుండానే నా జీవితాన్నే మార్చేశావు. అలాంటి భవిష్యత్తుని ఇదిగో ఈ కన్న తండ్రి పూర్తిగా నాశనం చేసేశాడు. అవును, వీడు నిజం చెప్పడం వల్లే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చింది. లేకపోతే సుమిత్ర కూతురుగా ఎప్పటికీ నేను ఆ రాజభోగాలు అనుభవిస్తూ ఉండేదాన్ని. దీనంతటికీ కారణం నీ కొడుకే. అవును అంటూ జోష్ణ బాధపడుతూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి సుమిత్ర, దశరథ అలాగే శివనారాయణ కార్తీక్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక దీప ఏమో వంట చేసి అందరికీ భోజనాల్ని సిద్ధం చేస్తూ ఉంటే అప్పుడే సుమిత్ర, దశరథ, శివనారాయణ ఇంటికి వచ్చి ఇక దీప అని వెనకాలనే ఇక దీప, ఇదేంటి అమ్మగారు అలాగే తాతయ్య గారు పెద్దాయన అందరూ వచ్చారేంటి? అమ్మా కాంచనమ్మగారు, కార్తీక్ బాబు అని అంటూ ఉంటే, మేము వచ్చింది వాళ్ళ కోసం కాదమ్మా, నీ కోసం అని వెనకాలనే నా కోసమా అని దీప అంటుంది. ఇక కాంచన అలాగే కార్తీక్ అందరూ కూడా కిందికి వస్తారు. ఇక రాగాలనే శివనారాయణ, అమ్మ దీప ఒక్కసారి ఈ తాతని తాతయ్య అంటూ ప్రేమగా పిలువమ్మా అని వెనకాలనే, తాతయ్య గారు ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నారు అని వెనకాలనే ఇక సుమిత్ర అలాగే దశరథ, అమ్మ దీప ఒక్కసారి నన్ను అమ్మ నాన్న అని పిలువమ్మా అని వెనకాలనే ఇక దీప, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మీరు, ఏమైందమ్మా, జోష్ణ అనే ఉంది కదా అని దీప అంటూ ఉంటే, ఛీ దాని పేరు ఎత్తమాకమ్మా, అది రాక్షసి అని సుమిత్ర అనడంతో, ఏంటమ్మా ఏమైంది? అమ్మ దీప నువ్వే నా కన్న కూతురువమ్మా, జోష్ణ కాదు అని వెనకాలనే ఒక్కసారిగా అనసూయ, కాంచన, కార్తీక్ షాక్ అవుతారు. ఇక అనసూయ అంటే దీప సుమిత్రమ్మ దశరథ గారి కూతురా? ఇన్ని రోజులు వాళ్ళ పక్కనే ఉంటూ వాళ్ళ బిడ్డ అని వాళ్ళు తెలుసుకోలేకపోయారా అని అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే దాసు ఇంటికి వస్తాడు. రాగానే దాసు, అమ్మా దీప, అవును నీ తల్లిదండ్రులు వాళ్ళే, కుబేర్ నీ తండ్రి కాదు. నీకు కుబేరు జన్మనివ్వకపోయినా తన కన్న కూతురులాగా చూసుకున్నాడు. అనసూయ గారు, ఆ రోజు దీప ఎవరు, దీప పుట్టుక గురించి మీకు తెలుసా అని అడిగారు కదా. దీప మా సుమిత్ర వదిన దశరథ అన్నయ్య కూతురు, మా సార్ వాళ్ళ మనవరాలు. చెప్పాను కదా నిజం ఎప్పటికైనా బయటపడుతుంది అని వెనకాలనే ఒక్కసారిగా దీప, అత్తయ్య ఏమంటున్నారు మీరు, నాకేం అర్థం కావట్లేదు, నేను మీ తమ్ముడి కూతుర్నే కదా. లేదే దీప, చిన్నతనంలో నువ్వు బస్టాండ్లో దొరికితే మీ నాన్న పిల్లలు లెక్క నిన్ను తెచ్చి పెంచుకున్నాడు. నిజానికి నువ్వు నా తమ్ముడు కూతురివి కాదు. ఈ నిజాన్ని ఎప్పటికీ ఎవరికీ చెప్పొద్దని నా తమ్ముడు నా దగ్గర ఒట్టు వేయించుకున్నాడు. నీ కన్న తల్లిదండ్రులు సుమిత్ర గారు అలాగే దశరథ గారే అని అనసూయ అంటుంది. ఒక్కసారిగా దీప వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్తుంది. ఇక దీపని వాళ్ళు హక్ చేసుకుంటారు. సో ఫ్రెండ్స్, అన్ని నిజాలు బయటపడ్డాయి. మరి జోష్ణ ఇంకా ఎటువంటి ప్రయోగం చేస్తుందో తెలుసుకోవాలనుకుంటే కమింగ్ ఎపిసోడ్స్ని మిస్ కాకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.